శివానంద రామ రామ
సదానంద రామ సద్గురు శివానంద రామ
సదానంద రామ సద్గురు శివానంద రామ రామ
రామ
సదా నిన్ను నామ రామ రామ
సదా నిన్ను
జయ రేణుకా మాతా. ఓహో, నేను ఇప్పుడు నాలుగు రోజుల నుంచి నా తల్లి బయటకు వెళ్ళనీయలేదు. ఇప్పుడు నా తల్లిని బతిమలాడుకొని మళ్ళీ ఆడుకోవడానికి వెళ్తాను కదా. జయ రేణుకా మాతాకి. అమ్మ పేదల పాలిటి పెన్నిధివమ్మ, పేదలందరినీ ఏలినవమ్మ,
పాలిటి పెన్నిది అమ్మ, పేదలందరినీ అమ్మ,
పెన్నిధివమ్మ, పేదలందరినీ ఏలినవమ్మ,
పేదల పాలిటి పెన్నిది అమ్మ, పేదలను నీవేలినవమ్మ.
లాని తల్లి నా పాలు కల్పావల్లి,
చల్లాని తల్లి నా లాలి కల్పావల్లి,
చల్లాని నా పాలు కల్పావల్లి,
చల్లాని తల్లి నా లాలి కల్పావల్లి.
జయ రేణుకా మాతా. అమ్మా, నన్ను ఇంటి నుండి బయటకి బయటకు వెళ్ళనీయకపోతే మగపిల్లగా అన్నా కదమ్మా, నేను బయట తిరిగి ఆడుకోవాలనిపిస్తుంది, మనసు కోరుకుంటుంది, నేను బయటకు వెళ్తానమ్మా.
ఏమంటే అలాగనా? జయ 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 మాతాజీ. ఎందుకొరకు నీవు ఎందుకు వచ్చినావు? ఎందుకొరకు నీవు రామ ఎందుకు వచ్చినావు? ఎందుకొరకు నీవు రామ ఇందు వచ్చినావు రామ? ఏమి పని కలిగే పుత్ర, ఏమి పని కలిగే పుత్ర, తెలుపు రామ రామ
అమ్మా, అమ్మా,
నాయన పరశురామ, నువ్వు ఏం పని గురించి వచ్చినావు, ఏం కోసం నాకు ఏం చెప్పింది నాకు అర్థమవుతలేదు.
ఓహో, నేను ఎందుకు వచ్చినా చెప్పమని అంటున్నావా?
అవును.
జయ రేణుకా మాతాకి. అమ్మా, నాతోటి బాలలు ఆడుకుంటురే, నాతోటి బాలలు ఆడుకుంటురే, నాతోటి బాలలు ఆడుకుంటురే, నాతోటి బాలలు ఆడుకుంటురే, నాకు బంగారం కావాలనమ్మా, నాకు బంగారం కావాలనమ్మా, నాకు బంగారం కావాలనమ్మా, నాకు బంగారం కావాలనమ్మా. నీ తల్లి నా అమ్మా, నువ్వు మొన్న చేయించుకొచ్చినటువంటి బొంగరము ఆ ఔషరామన్న దగ్గర చేయించినావేమో.
ఏమయ్యాడు
అతను ఆ ఊదే ముందు ఆ తుంపిళ్ళ బలంతో దానికి సరైన బలం లేదు. నేను ఎప్పుడు విసిరినా గాని ఆ బొంగరము జారి జాల బాలుల కాళ్ళలో జరుగుతుంది కానీ బొంగరం సరైన రీతిలో తిరుగుతలే. నాకు మంచి బొంగరం తీసుకొచ్చి తల్లి.
నాయన పరశురామ, ఈ లోకంలో తయారు చేసిన బొంగరాలు తప్ప జయచండి మాతాజీ.
అమ్మా
వెండితోను బంగారముతోను వెండితోను బంగారముతోను వెండితోను బంగారములోను వెండితోను బంగారముతోను
అమ్మా, అమ్మా,
నాయన పరశురామ, ఆ యొక్క పంచలోకంతో చేసినటువంటి బొంగరము నా వద్ద ఉన్నది, నేను ఇస్తున్నాను కదా.
ఇట్టి పంచలోహంలో బొంగరం నాకెందుకమ్మా? జయ రేణుకా మాతాకి. పంచలోహముల బొంగరం అంటే పంచలోహముల బొంగరం అంటే అమరదేవతలు కొమరదేవతలు అమరదేవతలు కొమరదేవతలు అమరదేవతలు కొమరదేవతలు పట్టిన బొంగర కావలనమ్మ, పట్టిన బొంగరం కావలనమ్మ, పట్టిన బొంగర కావలనమ్మ, పట్టిన బొంగరం కావలనమ్మ. భూమి తల్లి నా పాలు కల్పావల్లి, భూమి తల్లి నా లాలి కల్పావల్లి, భూమి తల్లి నా పాలు కల్పావల్లి, భూమి తల్లి నా లాలి కల్పావల్లి. అమ్మా, ఇట్టి పంచలోహంలో బొంగరం నాకద్దు. అమర దేవతలు కొమర దేవతలు తాత ముత్తాతలు పట్టినటువంటి బొంగరం మాత్రమే కావాలి. అట్టి బొంగరం అయితేనే నేను ఆడుకున్నదని.
రామ పరశురామ, అంతా బాగా అవసరమా? జయ జయజయ మాతాజీ. వీరులు ఎందర వెళ్ళు, వీరులు ఎందర వెళ్ళు, వీరులు రాకపోయిరు, రాకపోయిరు, వలదు వలదు శుభగాత్ర, వలదు శుభగాత్ర, వలదు శుభగాత్ర.
ఆయన పరశురామ, నువ్వు అనే నువ్వు అనే నీ అటువంటి నువ్వు అనేటువంటి బొంగరము ఆ యొక్క నాగలోకంలో ఉంటుంది.
అమ్మా,
ఎంతో మంది వీరాలు వీరు అని ఇంతవరకు తిరిగి రాలేరు.
వీరాది వీరులు పోయారు, ఇప్పటి వరకు తిరిగి రాలేదు.
అటువంటి బొంగరం నీకెందుకు నాయన?
ఆ వీరాది వీరులు తిరిగి రాలేదు, అటువంటి బొంగరం నీకెందుకు అనుచున్నావా?
అవును.
జయ రేణుకా మాతాకి. వీరాది వీరుడు పరశురాముడు, పరశురాముడు, వీరాది వీరుడు పరశురాముడు, వీరాది వీరుడు పరశురాముడు, రాజు అని కొనియాడవే, రాజు అని కొనియాడవే, తల్లి నా పాలు కల్పావల్లి, నా లాలి కల్పావల్లి, భూమి తల్లి నా పాలు కల్పావల్లి, భూమి తల్లి నా పాలు. ఓహో అమ్మా, ఈ పరశురాముడి బలమైతే లేకున్నావా? అట్టి ఎంతటి ఎంతటి కారుణ్యమైనా సరే, ఎంతటి మంత్రబలం ఉన్నా సరే, ఈ పరశురాముడు పోయి అటువంటి బొంగరం నేను తీసుకొచ్చుకుంటా, నాకు అడ్రస్ చెప్పు.
ఇక నీ ఇష్టం నాయన, ఏం చేస్తా? జయ జగజ్జన మాతాజీ. నాగమునేంద్రుని కట్టుగలదు, నాగమునేంద్రుని కట్టుగలదు, కట్టులోపల ఆ కట్టులోపల బిల్లుగలడు, నాగము బిల్లు నాగము లోపలయ్యా, ఆ ప్రతాపనాగం ఉన్నాడయ్యా, ప్రతాపనాగుని కంఠము లోపల అట్టి బొంగరము ఉన్నది రామ, అట్టి బొంగరము ఉన్నది రామ. పరశురామ, ఆ యొక్క నాగేంద్రుడి గట్టు కాదు, ఆ గట్టు లోపల నాగ బిల్వం కాదు, ఆ బిల్వం లోపల నాగేంద్రుడు కాదు. నాగేంద్రుని కంఠం పైన ఆ యొక్క నువ్వు అన్నటువంటి బొంగరం ఉన్నది. నీ నీ ధైర్య సాహసాలు ఉంటే పోయి తెచ్చుకోము, నేనేం చేయాలి నాయన?
ఓహో, నాగమునీంద్రుని గట్టు కలదు, ఆ గట్టు లోపల నాగబిల్వం ఉంది, ఆ నాగబిల్వం లోపల ప్రతాప నాగున్నాడు, అతని కంటలం కంఠంలో అట్టి బొంగరం ఉంది, అది తీసుకొచ్చుకోమని అంటున్నావా తల్లి?
ఎక్కడ అబ్బాయికి వెళ్ళలేదు.
సరే తల్లి, నేను పోయి తీసుకొచ్చుకున్నది, నువ్వు లోనికి వెళ్ళుము.
జై రేణుకా మాతాజీ. సాంబా శివ సాంబా శివ సాంబ శివ సాంబా శివ సత్యమైన దేవుడయ్యా. సాంబ శివ సాంబా శివ సత్యమైన దేవుడయ్యా.
సాంబ శివ సాంబ శివ లింగాల భోజంగమయ్యా లింగ పూజ చేతుమయ్యా లింగాల భోజంగమయ్యా
మాతాకి అండపిండ బ్రహ్మాండమంతటా నిండియున్న బల అండపిండ బ్రహ్మాండమంతటా
అండపిండ
నిండియున్న బల రాముడరా అండపిండ బ్రహ్మాండమంతటా
నిండియున్న పరశురాముడురా అండపిండ బ్రహ్మాండమందున
ఏడు దీవులం ఏడు చక్రములు ఏలించేటి వాడనురా ఏడు దీవులం ఏడు చక్రములు ఏడు దీవులం ఏడు చక్రములు ఏలించేటి వాడనురా ఏడు దీవులం ఏడు చక్రములు
వాడనురా ఏడు
సకల రంగములు పాలు తెచ్చిరా వదగావించడు వాడనురా సకల రంగముల శత్రు చేసిన ఆ సకల రంగముల శత్రు చేసిన వదగావించడు వాడనురా సకల రంగముల శత్రు చేసిన అండపిండ బ్రహ్మాండమంతటా ఎన్న బల రాముడరా అండపిండ బ్రహ్మాండమంతటా
నీ ఎన్న పరశురాముడురా అండపిండ బ్రహ్మాండమందున
అండమంతటా అండపిండ బ్రహ్మాండమంతటా అంతటా నిండి ఉన్న బల రాముడరా అండపిండ బ్రహ్మాండమంతటా.
ఉన్న పరశురాముడురా అండపిండ బ్రహ్మాండమంతటా.
జయ రేణుకా మాతాకి. ఓహో, మా తల్లి చెప్పినటువంటి ఆ స్థలంకు నేను వస్తిని. ఇప్పుడు ఆ నాగలోకంలోకి ప్రవేశించాలంటే నా తల్లి ఒక మాట చెప్పింది, నాయనా బాలమైసి అడ్డమొచ్చును, ఆ బాలమైసి పోనిచ్చేనా పోనిచ్చే, పోనీయకుంటే ఆ బాలమని సంహరించి ఆ బొంగ లోనికి పోయి ఆ నాగశేషుని దగ్గర బొంగరం తీసుకొచ్చుకోమని చెప్పింది. ఇప్పుడు బాలమైసిని పిలిచేదాక. జయ రేణుకా మాతాకి. రావే రావే మైసమ్మ, నేను రాజులు మెచ్చిరి మైసమ్మ.
రావే మైసమ్మ
ఏ రావే రావే మైసమ్మ, నేను రాజులు మెచ్చిరి మైసమ్మ.
రావే మైసమ్మ
ఏ రావే రావే ఏ రావే రావే ఏ రావే రావే ఏ రావే రావే మైసమ్మ, నేను రాజులు మెచ్చిరి మైసమ్మ.
రావే మైసమ్మ
ఏ కోడి పుంజులే మైసమ్మ, నీకు కొటారి పుంజులే మైసమ్మ. కోడి పుంజులే, కోడి పుంజులే, కోడి పుంజులే, రావే రావే, రావే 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 రావే. ఎవడో నేను ఏమి కారణంబురా? ఎవడో ఏమి కారణంబురా? ఆకలికి రే బాలక,
ఎవడో అవమానం వస్తారు ఇక్కడ.
ఓహో, నేనెవరో నీకు కావాలా? నేను నాకు మర్యాదగా లోనికి దారిము, లేనిచో బాలమైసి నిన్ను బట్టి బాగుగాను దంచడం, బాలమైసి నిన్ను బట్టి బాగుగాను దంచడం, రెక్కలు జయ రేణుకా మాతాకి.
జై.
ఉసే బాలమైసి, మర్యాదగా నాకు దారిము, లేనిచో నా గండ్రగొడ్డలతో నేను సంహరించదా. ఆకలికి ఓర్వలేకున్నదాన్ని ఇప్పుడు,
ఆకలికి
ఆకలికి ఓర్వలేకున్నదాన్ని ఇప్పుడు,
ఆకలికి నోపదాల చిన్నదాని ఎప్పుడు,
ఆకలికి ఓర్వలేకున్నదాన్ని ఇప్పుడు.
ఆకలికి నోపదాల చిన్నదాని ఎప్పుడు.
ఆకలికి
అరే బాలక,
జయ రేణుకా మాతాకి.
జై.
ఏమి బాలమైసి,
ఆకలిరా?
ఆకలి ఆకలి
ఓహో ఆకలి అవుతుంది అంటున్నావా?
ఆకలి
ఏం చేయమంటావు?
ఆకలి ఆకలి మింగుతారా
మింగుతారా?
ఓహో,
మింగుతారా మింగుతారా?
మింగుతా.
నన్ను మింగుతా అంటున్నా. నన్ను నీ నీ తరం ఏమైతుంది మింగడానికి? కానీ
జాగ్రత్తగా ఉన్నావురా.
బాలమైసి నిన్ను బట్టి బాగుగాను దంచదా, బాలమైసి నిన్ను బట్టి బాగుగాను దంచదా, రెక్కలను ఈడ్చి కట్టి బొమ్మలను దూచదా. జయ రేణుకా మాతాకి.
జై
ఓహో, ఇప్పుడు ఈ బాలమైసిని సంహరిస్తే ఇప్పుడు నాగముని మునేంద్రంలో నీకు లోనికి వెళ్ళి ఆ నాగశేషుని కంఠంలో ఉన్నటువంటి ఆ బొంగరాన్ని నేను తీసుకున్నది కాక. జయ రేణుకా మాతాకి, జయ రేణుకా మాతాకి.
జై జై.
ఓహో, మా తల్లి చెప్పిన విధంగా ఈ నాగశేషుని కంఠంలో నుంచి నేను బొంగరం తీసుకుంటుని.
ఎంత జై
ఆహా, ఇప్పుడు నాగశేషుని కంఠంలో నుంచి నేను బొంగరం తీసుకుంటుని. కానీ నాకు ఇప్పుడు ఒక చిన్న కోరిక పడింది, మనసు పడుతుంది చాలా. ఈ నా ఇది మంచి స్వచ్ఛమైన బొంగరం కొంటి, కానీ ఈ దానికి సరైన జాల లేదు కదా. ఈ జాలను ఈ నాగేంద్రుని చర్మం ఒలిసి ఇదాన్ని నేను జాలగా మార్చుకునేదా. జయ రేణుకా మాత.
జై.
దిగు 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 నాగన్న దిగురా.
దిగు దిగు నాగన్న దిగు దిగు నాగన్న దివ్య సుందరి నాగ నాగ దిగురో నాగన్న దిగురో నాగ దిగురో నాయన్న దిగు నాగన్న దివ్య సుందరి నాగ నాగన్న.
నాగన్న నాగన్న దిగు దిగు నాగన్న నాగన్న దిగురా సుందరి నాగన్న దిగురా సుందరి నాగన్న
దిగు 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 నాగ నగన్న దివ్య సుందరి నాగో నగన్న.
దిగు దిగు నాగన్న నాగన్న దివ్య సుందరి నాగన్న
ఊరికి ఉత్తరాన నగన్న ఊరాల మర్రి కింద నగన్న
ఊరుకు ఉత్తరాన నాగన్న ఊరాల నగన్న
ఊరాల మర్రి కింద నగన్న ఊగి పన్నవనాగో నగన్న.
ఊరాల మరి కింద నగన్న ఒగి పనవనాద నగన్న
ఐరేను మల్లన్న నా కేరేటి ఎల్లమ్మ నగన్న పైడిగ నగన్న
ఎలేటి ఎల్లమ్మ నగన్న పైన జలకింద నగన్న
పైడి గజల కింద నగన్న భారీ బన్నావా నగన్న.
పైన జలకింద నగన్న పాయి పనవనాద నగన్న.
జయ రేణుకా మాతాకి. ఆహా, ఈ బొంగరము కొరకు వస్తే ఆ చర్మం ఒలిసినంతలో నాకు నిలువెల్లా విషం బారింది. తల్లి రేణుక, తల్లి రేణుక, నన్ను రక్షించుము తల్లి, నన్ను రక్షించుము.
జయ జగజ్జనని మాతాకి.
జై.
ఓహో, నా యొక్క కుమారుడు ఆ యొక్క నాగలోకంలో ఆ నాగేంద్రుడు చాలా విషమెక్కినది పడిపోయి ఉన్నాడు. వాడిని నేను కాపాడుకునేదాకా, ఎందుకంటే కన్న కన్నపుత్రుడు కాబట్టి కాపాడుకునే బాధ్యత నాది. జగజ్జనని మాతాకి
జై.
శంకర కరుణించవేరా, నాదు సంకటములు బాబా వేరా.
సంకటములు బాపావేరా.
ఆ శంకర పురాణ ఓంకార శంకర శ్రీయుత ఓంకార పురార శంకర శ్రీయుత ఓంకార పురార.
ఓంకార పురహార.
జయ జగతేని మాతాజీ.
జై.
ఓహో, నా యొక్క పురుషు నా యొక్క పురుషునికి నిలువెల్ల విషమెక్కినది, నేను ఆ విషయాన్ని దించగలక. జయ రేణుక మాతాజీ.
జై.
దిగు దిగు నాగన్న దివ్య సుందరి నాగ, దిగు దిగు నాగన్న దివ్య సుందరి నాగ, నాగ దిగరా నాయన్న దిగరా, నాగ దిగరా నాయన్న దిగరా. కృష్ణం
నాగన్న దిగురా సుందరి నాగ దిగరా నాగన్న దిగరా నాగ దిగరా నాగన్న దిగరా
దిగు దిగు నాగన్న దివ్య సుందరి నాగ నాగ దిగరా నాయన్న దిగరా నాగ దిగరా నా తండ్రి దిగరా. దిగు దిగు నాగన్న
సుందరి నాగా నాగ దిగరా నాగన్న దిగరా నాగ దిగరా నాగన్న దిగరా.
ఊరికి ఉత్తరాన ఊడాల మరి నాగ దిగరా నాయన్న దిగరా నాగ దిగరా నా తండ్రి దిగరా. ఊరికి ఉత్తరాన
నాగ దిగరా నాయన్న దిగరా.
ఊడాల మరి కింద ఊగి పన్నవ నాగ నాగ దిగరా నా దిగరా నాగ దిగరా నా తండ్రి దిగరా. ఊడాల మరి కింద
నాగ దిగరా నాగన్న దిగరా నాగ దిగరా నాయన్న దిగరా.
నీతో గమత్తేడు నీ నడుము బారుడు నాగ దిగరా నాయన్న దిగరా నాగ దిగరా నా తండ్రి దిగరా.
నీ కొరకు కట్టాడు నీ కొరకు మంటాడు నాగ దిగరా నా తండ్రి దిగరా నాగ దిగరా నా తండ్రి దిగరా.
దిగు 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 నాగ దివ్య సుందరి నాగ నాగ దిగరా నాయన్న దిగరా నాగ దిగరా నా తండ్రి దిగరా.
నాగ దిగరా నాయన్న దిగరా నాగ దిగరా నాగన్న దిగరా.
కోడే గదులున్న ఓ కోడే నాగన్న నాగ దిగరా నాయన్న దిగరా నాగ దిగరా నా తండ్రి దిగరా. కోడ గదుల ఉన్న
కోరి పన్నవ నాగ నాగ దిగరా నాయన్న దిగరా నాగ దిగరా నాగన్న దిగరా.
కంటాము నల్లాన కనుగుడ్లు ఎర్రాన నాగ దిగరా నాయన్న దిగరా నాగ దిగరా నా తండ్రి దిగరా. కంటాము నల్లాన
వెళ్ళానా నాగ దిగరా నాగన్న దిగరా నాగ దిగరా నాయన్న దిగరా.
యమునాల రాజన్న ఎద్దుల గాయన్న నాగ దిగరా నాయన్న దిగరా నాగ దిగరా నా తండ్రి దిగరా. యమునాల
రాజన్న ఎద్దులే రాయన్న నాగ దిగరా నాగన్న దిగరా నాగ దిగరా నాయన్న దిగరా.
ఎద్దుల మందాల ఎగిరి పండవ నాగ నాగ దిగరా నాయన్న దిగరా నాగ దిగరా నా తండ్రి దిగరా. ఎద్దుల మందాల
తిరిగి పన్నవ నాగ నాగ దిగరా నా తండ్రి దిగరా నాగ దిగరా నాయన్న దిగరా.
దిగు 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 నాగన్న దివ్య సుందరి నాగ నాగ దిగరా నాయన్న దిగరా నాగ దిగరా నా తండ్రి దిగరా. దిగు దిగు నాగ
నాగ దిగరా నాగన్న దిగరా నాగ దిగరా నాగన్న దిగరా.
ఐలేటి మల్లమ్మ ఆవులే గాయన్న నాగ దిగరా నాయన్న దిగరా నాగ దిగరా నా తండ్రి దిగరా.
నేనే మంగమ్మ ఆవులే రాయన నాగ దిగరా నా తండ్రి దిగరా నాగ దిగరా నా తండ్రి దిగరా.
ఆవుల మందాలు అలసి పల్లవ నాగ నాగ దిగరా నాయన్న దిగరా నాగ దిగరా నా తండ్రి దిగరా.
ఆవుల మందల అలసి పనవ నాగ దిగరా నాయన్న దిగరా నాగ దిగరా నా తండ్రి దిగరా.
కొమురవెల్లి మల్లన్న కోడే వెతంగాను నాగ దిగరా నాయన్న దిగరా నాగ దిగరా నా తండ్రి దిగరా. కొమురవెల్లి మల్లన్న
కొమురేలి మల్లన్న కోడేలు కట్టగా నాగ దిగరా నా తండ్రి దిగరా నాగ దిగరా నా ఇన్న దిగరా.
కొమ్మ కొమ్మకు నీవు కోరి పన్నవ నాగ నాగ దిగరా నాయన్న దిగరా నాగ దిగరా నా తండ్రి దిగరా. కొమ్మ కొమ్మకు
కొమ్మ కొమ్మకు నీవు కోరి పన్నవనగా నాగ దిగరా నా తండ్రి దిగరా నాగ దిగరా నా ఇన్న దిగరా.
కోరా గట్టులో ఉన్న ఓ కోడే నాగన్న నాగ దిగరా నాయన్న దిగరా నాగ దిగరా నా తండ్రి దిగరా.
కోడే గట్టులనున్న కోడే నాగన్న నాగ దిగరా నా తండ్రి దిగరా నాగ దిగరా నా ఇన్న దిగరా.
దిగు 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 నాగన్న దివ్య సుందరి నాగ నాగ దిగరా నాగన్న దిగరా నాగ దిగరా నా తండ్రి దిగరా.
దిగు దిగు నాగన్న దిగురా సుందరి నాగ నాగ దిగరా నా తండ్రి దిగరా నాగ దిగరా నా ఇన్న దిగరా.
నీతో నీతో తొంభై మత్తాలు నాగ దిగరా నాయన్న దిగరా నాగ దిగరా నా తండ్రి దిగరా.
తోకాకు తొంభై మంది మచ్చారు నాగ దిగరా నా ఇన్న దిగరా నాగ దిగరా నా తండ్రి దిగరా.
మచ్చ మచ్చకు నీకు మంత్రాలు నాగ దిగరా నాయన్న దిగరా నాగ దిగరా నా తండ్రి దిగరా.
మచ్చ మచ్చకు నీకు మంత్రాలే వేతురు నాగ దిగరా నా తండ్రి దిగరా నాగ దిగరా నా ఇన్న దిగరా.
ధరణి గుంపల్లి ధరణి గుంపల్లి
దిగరా నా తండ్రి దిగరా నాగ దిగరా నా ఇన్న దిగరా.
ధరణి గుంపల్లి ధరణి ఎల్లమ్మ నాగ దిగరా నాయన్న దిగరా నాగ దిగరా నాయన్న దిగరా.
ధరణి శ్రీ రమ్మను నాగ దిగరా నా తండ్రి దిగరా నాగ దిగరా నా తండ్రి దిగరా.
నాగ దిగరా నాయన్న దిగరా నాగ దిగరా నా తండ్రి దిగరా.
నాగ దిగరా నా ఇన్న దిగరా నాగ దిగరా నా తండ్రి దిగరా.
జయ జయసేని మాతాకు. ఓహో, నాకు కుమారునికి నేను మిలియన్ల విషయం దిప్పుకొని నేను వాడు లేకముందే నేను వెళ్ళిపోయేదాకా.
రాకముందే వెళ్ళిపోయేది.
జయ జగజేని మాతాకు. సాంబా శివ సాంబా శివ సత్యమైన దేవుడవయ్యా సమలీలా సాంబా శివ.
సత్యమైన దేవుడవయ్యా సాంబ శివ సాంబ శివ
జయ జయసేని మాతాజీ.
జై.
ఆహా, నా తల్లి రేణుక వచ్చి నన్ను ఇప్పుడు కాపాడింది. సరే, ఇటు బొంగరాన్ని తీసుకొని నేను నాతోటి బాలులతో ఆడుకోవడానికి వెళ్తా. జయ రేణుకా మాతాకి. జగదీశ పరశురామ జగమేలు పరంధామ, పరశురామ జగ జగదీశ పరశురామ జగమేలు పరంధామ, జగదీశ పరంధామ జగమేలు పరశురామ, ఎల్లమ్మ ప్రియ కుమార మమ్మేలకు చేరావా, ఎల్లమ్మ ప్రియ కుమార మమ్మేలకు చేరావా.
మాతాకి.
శ్రీ రేణుకా ఎల్లమ్మ నాటకం, గ్రామం సరంపల్లి, కామారెడ్డి జిల్లా, మండలం కామారెడ్డి. ఇట్టి నాటకాన్ని వీక్షించి విజయవంతం చేస్తున్న ప్రజలకు ఒక మనవి. ఈ ఇట్టి నాటకాన్ని తిరిగి పదే పదే మీరు చూడాలనుకుంటే ఇట్టి గమ్మతి టీవీలో ప్రచారం అవుతుంది. మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టి మీరు యాక్టివేట్ చేసుకోండి. మీరు చూసే వాళ్ళు పోస్ట్ చేసేటటువంటి ఏ పోస్ట్ అయినా మీకు నోటిఫికేషన్ వస్తుంది.
శ్రీ రేణుక ఎల్లమ్మ నాటకము, సరంపల్లి విలేజ్, కామారెడ్డి డిస్టిక్. ఈ రేణుక ఎల్లమ్మ నాటకం చూడాలంటే యూట్యూబ్లోకి వెళ్ళి గమ్మతి గమ్మతి ఛానల్కు వెళ్ళి చూడవలెను. అక్కడ లైక్ చేయండి, షేర్ చేయండి.
Please share, like, subscribe Gammath T V.
అందరికీ నమస్తే. మన గమ్మత్ టీవీ చూస్తున్న ప్రేక్షకులకి, వ్యూయర్స్కి, సబ్స్క్రైబర్స్కి ముప్పై నాలుగు వేల సబ్స్క్రైబర్స్ దాటిన మన గమ్మత్ టీవీ చూస్తున్న ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేస్తే కనుక ఇంకా మనకు చాలామంది సబ్స్క్రైబర్స్ పెరిగేవాళ్ళు. దయచేసి చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పాండలపురం వీడియో ఒక్కటే పన్నెండు లక్షల దాకా చూసిర్రు. ఆ పన్నెండు లక్షల్లో కనీసం సగంలా సగంలా సగమన్నా సబ్స్క్రైబ్ చేసి ఉంటే ఈ కళా ప్రదర్శన ఇంకా చాలా మందికి, చాలా ప్రాంతాలకు, చాలా దేశాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేయండి. ఈ నాటకంలో పనిచేసిన ప్రతి ఒక్కరికి, చూసిన మన గ్రామ ప్రజలకు, యూట్యూబ్లో చూస్తున్న మీ అందరికీ మా కళాభివందనాలు. కళల్ని కాపాడుకుందాం, భావి తరాలకు అందిద్దాం. అందులో మీరు, మేము, మనమందరం కలిసికట్టుగా పనిచేద్దాం. Thank you, thank you very much. Me mimicry raviteja, Gammath TV.
శరణు శరణమ్మారేనా కరుణించవమ్మారేనా శరణు శరణమ్మారేనా కొబ్బరికాయలు కోడి పుంజులు రేనా కొబ్బరికాయలు కోడి పుంజులు రేనా కొబ్బరికాయలు కోడి పుంజులు రేనా కొబ్బరికాయలు కోడి పుంజులు రేనా కొబ్బరికాయలు కళ్ళు సాకలు నీకు నన్ను పిందులమ్మ శరణు శరణమ్మారేనా కరుణించవమ్మారేనా శరణు శరణమ్మారేనా కరుణించవమ్మారేనా శరణు శరణమ్మారేనా కరుణించవమ్మారేనా శరణు శరణమ్మారేనా ముగ్గురు మూర్తులకు మూల విరాటివమ్మ ముగ్గురు మూర్తులకు మూల విరాటివమ్మ ముగ్గురు మూర్తులకు మూల విరాటివమ్మ ముగ్గురు మూర్తులకు మూల విరాటివమ్మ ముగ్గురు మూర్తులకు దగ్గర ఉన్నవని.